Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ యొక్క కృప వలన తండ్రి మేము సజీవ లెక్కలో ఉంటున్నాం. తండ్రి, మేమేమి ఉన్నామో నీ కృప వలనే తండ్రి నీ కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఈ దినం మేము సామెతల గ్రంథ ధ్యానం నాలుగో అధ్యాయం మొదటి నుండి పదమూడు వచనములను ధ్యానించుకోబోతుండగా మీరు మాతో మాట్లాడమడుగుచున్నాం. అయ్యా, ఇందులో ఉన్నటువంటి మర్మాలను నువ్వు మాత్రమే మాకు బయలుపరచగలవు. కాబట్టి నైనా నీ యొక్క పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించమని, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని, సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఎనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం నాలుగో అధ్యాయం మొదటి నుండి పదమూడు వచనములు. కుమారులారా, తండ్రి ఉపదేశం వినుడి, మీరు వివేకనందున్నట్లు ఆలకించుడి. నేను మీకు సదుపదేశం చేసేదను, నా బోధను త్రోసివేయకుడి. నా తండ్రికి నేను కుమారుడుగా నుంటిని, నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనై ఏకకుమారుడనై ఉంటిని. ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనినెడల నువ్వు బ్రతుకుదువు. జ్ఞానం సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలను మరువకుము, వాటిండి తొలగిపోకుము. జ్ఞానమును విడవక ఉండినెడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించినెడల అది నిన్ను రక్షించును. జ్ఞానం సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశం. నీ సంపాదన అంత ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము, దాన్ని గొప్ప చేసినెడల అది నిన్ను హెచ్చించును. దాన్ని కౌగిలించినెడల అది నీకు ఘనతను తెచ్చును. అది నీ తలకు అందమైన మాలిక కట్టును, ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించినెడల నీవు దీర్ఘాయుష్మంతుడగుదువు. జ్ఞానమార్గమును నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గములో నేను నడిపించి ఉన్నాను. నువ్వు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకునపడదు, నువ్వు పరిగెత్తున్నప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవం గనక దాన్ని పొంది ఉండుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతలు నాలుగులో సొలొమోన్ ఒక తండ్రిలాగా మాట్లాడుతున్నాడు. జ్ఞానాన్ని వెతకడం యొక్క ప్రాముఖ్యత గురించి తన కుమారుడికి సలహా ఇస్తున్నాడు. దీనికి విరుద్ధంగా దుష్టుల మార్గాన్ని మరియు మూర్ఖంగా ప్రవర్తించడం వల్ల కలిగే ప్రతికూల పరిణామాలను నివారించమని తన కుమారుడికి హెచ్చరిస్తున్నాడు.
దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఐదో వచనంలో దావీదు బెత్షెబాలకు షిమ్యా, షోబాబు, నాతాను, సొలొమోను అను నలుగురు కుమారులను చూస్తాం. అయితే సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వచనంలో తనను ఏకకుమారునిగా అభివర్ణించుకుంటున్నాడు సొలొమోను. దాని అర్థం బహుశా సొలొమోను తన తల్లిదండ్రుల ప్రేమలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఆస్వాదించినట్లు అనిపిస్తుంది. అది అతన్ని జ్ఞానవంతుని చేసే బోధనకు గురిచేసింది. తల్లిదండ్రులు తమ పిల్లల ఆధ్యాత్మిక శిక్షణకు కేటాయించటానికి తక్కువ సమయం లేదా సమయం కేటాయించకుండా బిజీగా ఉండకూడదు. తమ పిల్లలకు బాగా బోధించే వారిని వారి పిల్లలు పెద్దయినప్పుడు ప్రేమగా గుర్తించుకుంటారు. యోసేపు మరియలు బాలుడైన యేసుతో నాణ్యమైన సమయాన్ని గడిపి ఉండవచ్చు. ఎందుకంటే లూకా సువార్త రెండో అధ్యాయం యాభై రెండో వచనం మనకు యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయయందును మనుషుల దయందును వర్ధిల్లేను అని చెబుతుంది. సొలొమోను తన మాటలను తన హృదయంలో ఉంచుకొని తన ఆజ్ఞలు పాటించమని దావీదు బోధించాడు. తన మాటలను తన హృదయంలో పట్టుకోమనిమ్మని దావీదు సొలొమోనుకు చెప్పిన వాస్తవం లేఖనాల యొక్క మేధోజ్ఞానం ద్వారా జ్ఞానాన్ని మరియు దైవభక్తి పుట్టించలేమని మనకు చూపిస్తుంది. మనం పూర్ణ హృదయంతో దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. వాక్యాన్ని మనం లోతుగా ధ్యానించి హృదయంలో భద్రపరచుకోవాలి. జ్ఞానం ఎందుకు విలువైనదో సామెతలు వివరించినప్పటికీ కేవలం జ్ఞానం కలిగి ఉండటం వల్ల ఒక వ్యక్తి దానిని అనుసరిస్తాడని అనుకోలేం. రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగవ వచనంలో సొలొమోను జీవిత దీనికి ఉదాహరణ. ఈ అధ్యాయం రెండవ భాగంలో అనగా ఐదు నుండి పదమూడు వచనంలో సొలొమోను జ్ఞాన మార్గంపై దృష్టి పెడతాడు. జ్ఞానాన్ని ఎలా పొందాలో, దుష్టుల మార్గాన్ని ఎలా నివారించాలో మరియు జ్ఞానాన్ని నిధిగా ఉంచుకోవడం యొక్క ప్రాముఖ్యతను ఆయన ప్రస్తావించాడు. అంతేకాకుండా జ్ఞానం దానిని సమర్థించే వారిని కాపాడుతుందని మరియు దానిని విలువైనదిగా ఎంచుకున్న వారిని ఉద్ధరిస్తుందని ఆయన చెప్పారు. జ్ఞానాన్ని విడవక ప్రేమిస్తే అది మనల్ని కాపాడుతుందని ఆరో వచనంలో సొలొమోను అంటున్నాడు. నిజమైన జ్ఞానానికి ఇంత ప్రభావం ఉంది, ఎందుకంటే దాని వెనకాన ఉండి దాన్ని కలగజేసే కర్త దేవుడే కాబట్టి. అందుకే ఏడవ వచనంలో జ్ఞానము సంపాదించుకోమంటున్నాడు సొలొమోను. సంపదల కంటే జ్ఞానమే ఎంతో ప్రశస్తమైనది. కాబట్టి జ్ఞానాన్ని సంపాదించుకునేందుకు మన సంపద అంతా ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. ఇక్కడ మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నలభై నాలుగు, మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై ఐదు వచనములు, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనం చదవండి. అక్కడ యేసు ప్రభు చెప్పిన కొన్ని అమూల్యమైన సందేశాలు ఉన్నాయి. ఒక విషయాన్ని మనం సంపాదించుకోవడం కోసం మన సంపదను ఇవ్వడానికి సిద్ధంగా లేకపోతే ఆ విషయం కంటే మన సంపదే మన దృష్టిలో విలువైందన్నమాట.
అలాంటప్పుడు మనం అంత తక్కువగా ఎంచిన దాన్ని దేవుడు మనకెందుకు ఇస్తాడు? సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనములో నన్ను ఘనపరిచిన వారిని ఘనపరుస్తానని దేవుడు చెప్పాడు. సామెతల గ్రంథం నాలుగో ఎనిమిదవ వచనంలో ఇవే మాటలు రాయబడ్డాయి. దేవుని జ్ఞానమైన యేసయ్యను మనం ఘనపరిస్తే ఆయన మనల్ని ఘనపరుస్తాడు. తొమ్మిదవ వచనంలో కిరీటం ఘనతను సూచిస్తుంది. పదో వచనంలో దేవుని మాటలు వింటే అవి మనల్ని దీర్ఘాయుష్మంతులుగా చేస్తుందని చెప్తున్నది. ఇది దేవుని పట్ల భయభక్తులున్న వారికి పాత ఒడంబడికలో చాలా చోట్ల ఇచ్చిన వాగ్దానం. కొత్త ఒడంబడికలో దీన్ని అంతగా నొక్కి చెప్పలేదు. పైగా ఈ లోకాన్ని విడిచి క్రీస్తును చేరుకోవాలని కొత్త ఒడంబడిక విశ్వాసాల ఆశని ఫిలిప్పు ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వచనం సెలవిస్తున్నాయి. అయితే ఏ కాలంలోనైనా యెహోవా పట్ల భయభక్తులు, పరిశుభ్రమైన క్రమశిక్షణ పూరితమైన జీవితం దీర్ఘాయును ఇవ్వగలదు. విషవాంఛలకు పాపానికి లోనైన జీవితం అలా ఇవ్వదు. దేవుడిచ్చిన జ్ఞానమును మనం గట్టిగా పట్టుకుంటే అది మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది, మనకు జీవాన్ని ఇస్తుంది, మనం తొట్టిల్లకుండా ఉంటాం. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానమని ఎల్లప్పుడూ మనం గుర్తించుకోవాలి. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతిదినం దేవా ఈ సామెతల గ్రంథదానంలో నుంచి అమూల్యమైన మాటలను ప్రభా మాకు వినిపిస్తున్నారు. నీయందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానమని అయా మాకు ప్రతిదినం బోధిస్తూ నీయందు భయభక్తులు కలిగి ఉండటానికి అయా తండ్రినైనా ప్రయత్నించమని అయా తండ్రి మీరిచ్చిన తండ్రినైనా కృపను బట్టి నీకు వందనాలు. అట్టి రీతిగా బ్రతకడానికి నీ కృప దయచేయమడుగుచున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. తండ్రి ఒక మనిషిగా జ్ఞానం మాట్లాడుతుండగా అయా తండ్రి స్వీకరించటానికి, ఆ మాటల ప్రకారం జీవించటానికి నీ కృప దయచేయమడుగుచున్నాం. జ్ఞానమైన మా ప్రభును రక్షకుని యేసుక్రీస్తు వారిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. పాపంతో కూడినటువంటి పరిస్థితిలో నుంచి అయా తండ్రి నైనా ఇదిగో ప్రభ తండ్రి ఆశీర్వాదంలోకి తీసుకొని వచ్చినటువంటి దేవుడు. బత్షెబ దావీదులు మధ్య జరిగినటువంటి పాపం తండ్రి దాన్ని క్షమించేసి ఆ తండ్రి వారి ఇద్దరిలో నుంచి అయా సొలొమోనును తీసుకొచ్చి సొలొమోనుకు రాజునుగా చేసి ఆ సొలొమోను నుంచి ప్రభా తండ్రి మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకి మానవుడిగా తీసుకొని వచ్చారు. అయా తండ్రినైనా నువ్వు ఎంత గొప్ప దేవుడవు తండ్రి. అవునైనా తండ్రి జ్ఞానము సంపాదించుకుని బుద్ధి సంపాదించుకుని అయా తండ్రి నీ నోటి మాటలను నీ వాక్యమును ప్రభా తండ్రి మేము మరవక వాటి నుండి తొలగిపోకున్నట్టు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రం. నీ జ్ఞానమును ఎన్నడూ విడవక తండ్రినైనా ఇదిగో నిన్ను ప్రేమించే భాగ్యమును మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. మా జీవితంలో ఏదైనా సరే విలువైనది ఉన్నది అంటే అది ప్రభా నీ మాటలే. కాబట్టి నైనా మా జీవితంలో ఏదైనా సరే వెళ్ళిపోయినా, ఎంత ఖర్చు చేసినా సరే తండ్రి నీ జ్ఞానం సంపాదించుకున్నట్టుకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. అవును ప్రభా, నన్ను ఘనపరచువాని ఘనపరుస్తానన్నారు కాబట్టి అయా తండ్రి జ్ఞానానికి ప్రభా ఇదిగో తను ఎక్కువ విలువ ఇచ్చి, నీ వాక్యానికి విలువ ఎక్కువ ఇచ్చి అయా తండ్రి నైనా ఇదిగో అది పొందుకొనుటకు అయా తండ్రి మేము అనుక్షణం తండ్రి ఇదిగో ప్రభా వెంపర్లాడుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. అవును ప్రభా, నీ వాక్యము నీ మాటలు మనకు దీర్ఘాయును కలగజేస్తాయి. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. జ్ఞాన మార్గమును తండ్రి మాకు బోధిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. యథార్థ మార్గములో మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం తండ్రి. అవును ప్రభా, ఇదిగో తండ్రి నైనా నీ జ్ఞానం నీ వాక్య ప్రకారం మేము నడిచినట్లయితే మేము నడిచినప్పుడు మా అడుగులు తండ్రి ఇరుకున పడకుండా, తండ్రి మేము పరిగెత్తినప్పుడు మా పాదం తొట్టిల్లకుండా అయా తండ్రి ఉంటుందని మేము నమ్ముచున్నాం. అవును ప్రభా, నువ్వు ఉపదేశం విడిచిపెట్టగా దాన్ని గట్టిగా పట్టుకొనుటకు అయా తండ్రి జీవం పొందుకొనుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అట్టి కృపను మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలు ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటిని విడిపించండి. వ్యసనాలు తండ్రి నుంచి విడిపించండి, దయ్యముల చేత దురాత్మల చేత నుంచి విడిపించండి, రోగముల నుంచి విడుదల అనుగ్రహించండి, అప్పుల నుంచి విడిపించండి, అయా తన మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి, గర్భఫలం, ఉద్యోగం, వివాహాలు తండ్రినైన విషయంలో కృప చూపించండి, గర్భంతో బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి, సంఘమును, సంఘకాపులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. దేవా మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, సహాయం చేయండి. అనేక చోట్ల ప్రభా సంఘాల మీద దాడులు జరుగుతున్నాయి, అనేక మంది సేవకులు తండ్రినైనా హింసింపబడుతున్నారు తండ్రినైనా. అనేక చోట్ల ప్రభా ఇదిగో నీ బిడ్డలకు వ్యతిరేకంగా ప్రభుత్వాలు తండ్రినైనా లేస్తున్నాయి, రాజులు లేస్తున్నాయి, అధికారులు లేస్తుండగా తండ్రి రాజులను అదుము చేయవాడు నీవే, అధికారులు అదుము చేయవాడు నీవే. నీ బిడ్డలను లేవనెత్తండి నైనా, నీ సువార్త ప్రకటింపజేసి అనేక మంది రక్షణ పొందుకుంటే నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఇదిగో తండ్రి మరొక్కసారి ప్రభా నువ్వు ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనల్ని తగ్గించుకుని నేను మాత్రం హెచ్చిస్తూ ఎన్నపలను మా ప్రభును రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.